భువన డీటెయిల్స్ చూద్దాం. బాపట్ల జిల్లాలో పర్యాటక అభివృద్ధి పనులు వేగంగా కొనసాగుతున్నాయని జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ తెలిపారు. కలెక్టరేట్లో నూతనంగా జిల్లా పర్యాటక శాఖ కార్యాలయాన్ని ప్రారంభించి అధికారులతో పాటు సిబ్బందిని నియమించడం ద్వారా పర్యాటక రంగాన్ని మరింత బలోపేతం చేశామని చెప్పారు. సూర్యలంక, వాడరేవు, పాండురంగాపురం, రామాపురం బీచ్ల అభివృద్ధితో జిల్లా పర్యాటకం కొత్త ఊపందుకోందని ఆయన పేర్కొన్నారు. పర్యాటక శాఖ అధికారి ఫోన్ నంబర్లను ప్రభుత్వ కార్యాలయాల పని వేళల్లో కాల్ చేయవచ్చన్నారు.
డిస్ట్రిక్ట్ టూరిజం కౌన్సిల్ని మేము స్ట్రెంగ్తన్ చేస్తున్నాము. ఆల్రెడీ జిల్లాకి ఒక డిస్ట్రిక్ట్ టూరిజం ఆఫీసర్ని తెచ్చుకున్నాము. ఆయనకి ఇక్కడ మన కలెక్టరేట్లోనే ఒక ఆఫీస్ ఇచ్చాము. కంప్యూటర్స్, టేబుల్, ప్రింటర్ అన్ని పరికరాలు ఇవ్వడం జరిగింది. ముగ్గురు ఎంప్లాయీస్ కూడా డెప్యుటేషన్ ఇచ్చి చేయటం జరిగింది. సో ఇప్పుడు టూరిజం పనులు చాలా ముమ్మరంగా జిల్లాలో ముందుకెళ్తాయి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ.